హైదరాబాద్ లో స్విచ్ చేస్తే ఏపీలో పొలిటికల్ బాంబు పేలింది. ఏపీ ఫలితాలపై తెలంగాణ కీలక నేత చేసిన కామెంట్స్ ఏపీ రాజకీయాల్లో రచ్చరేపుతున్నాయి. ఆ తెలంగాణ యువనేతను టార్గెట్ చేస్తూ బీజేపీకి చెందిన ఏపీ మంత్రి చేస్తున్న విమర్శలు ఇప్పుడు హాట్ టాపిక్ గా మారాయి. దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్లు రెండు రాష్ట్రాల దొంగలు కూడబలుక్కొని ఒకేలా మాట్లాడుతున్నారని ఆ మంత్రి చేసిన కామెంట్స్ హీట్ పెంచాయి. ఇంతకీ ఏపీలో ఎన్నికల ఫలితాలపై తెలంగాణ నేత ఏం కామెంట్ చేశారు? ఏపీ మంత్రికి అవెందుకు అంత ఆగ్రహం తెప్పించాయి? Let's watch the story.
Telangana to AP via Dharmavaram. కొత్త బస్సో రైలో వేయలేదు. పొలిటికల్ డైలాగ్స్ ఆ మూల నుంచి ఈ మూల దాకా అంత స్పీడ్గా జర్నీ చేశాయంతే. వాస్తవంగా తెలంగాణ రాజకీయాలకు ఏపీ రాజకీయాలకు ఏమాత్రం సంబంధం లేదు. కానీ సార్వత్రిక ఎన్నికల ఫలితాల తర్వాత అక్కడి రాజకీయాల్లోకి ఇక్కడి వారు, ఇక్కడి రాజకీయాల్లోకి అక్కడి నేతలు జోక్యం చేసుకోవడమే వివాదాస్పదంగా మారుతోంది. మొన్నటిదాకా తెలంగాణలో అధికారంలో ఉండి ఇప్పుడు కష్టాల్లో ఉన్న బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తనయుడు కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు ఏపీలో తీవ్ర దుమారం రేపుతున్నాయి. ఎన్నికల ముందు అంటే ఏ పార్టీ గెలిచే అవకాశం ఉందో తమ అభిప్రాయంగా చెప్పొచ్చు. కానీ ఫలితాల తర్వాత కూడా అలా ఎలా జరిగిందన్నట్లు మాట్లాడారు కేటీఆర్. మీడియాతో చిట్చాట్ సందర్భంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ చేసిన వ్యాఖ్యలు ఏపీలో కొలువుదీరిన కూటమి ప్రభుత్వంలో కొందరికి ఆగ్రహాన్ని తెప్పించాయి. తెలంగాణ ప్రజలు ఇచ్చిన తీర్పుని తాము స్వాగతిస్తున్నామని, తప్పులు ఏవైనా ఉంటే సరిచేసుకుంటామన్నారు కేటీఆర్. ఇంతవరకు బాగానే ఉన్నా ఏపీలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎన్ని సంక్షేమ పథకాలిచ్చినా ఓడిపోవడం ఆశ్చర్యాన్ని కలిగించిందన్నారు కేటీఆర్. అక్కడితోనే ఆగిపోయినా బాగుండేదేమో కానీ నిత్యం ప్రజల్లో ఉండే ధర్మవరం మాజీ mla kethireddy ఎలా ఓడిపోయారో తెలియదంటూ కేటీఆర్ విస్మయం వ్యక్తం చేశారు. ఈ వ్యాఖ్యలు అక్కడి నుంచి గెలిచి కేబినెట్లో చోటు దక్కించుకున్న నాయకుడికి తీవ్ర ఆగ్రహాన్ని తెప్పించాయి. కేటీఆర్ వ్యాఖ్యల్ని అంత సీరియస్గా తీసుకున్న నేత ఎవరంటే ఏపీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్. అసలు కేటీఆర్కి ధర్మవరంలో పరిస్థితులు ఏం తెలుసని మాట్లాడుతున్నారంటూ సత్యకుమార్ రేంజ్లో ఫైర్ అయ్యారు. దొంగలు దొంగలు ఊళ్ళు పంచుకున్నట్లే కేటీఆర్ తీరుందని కామెంట్ చేశారు. మీరు తెలంగాణలో ధరణి పేరు భూమాఫియాకు తెరలేపినట్లే ధర్మవరంలో మాజీ mla kethireddy భూ కబ్జాలు చేశారన్నారు. గుడ్ మార్నింగ్ పేరుతో ఎక్కడెక్కడ భూములున్నాయో చూస్తారని, ప్రభుత్వ, ప్రైవేట్, అసైన్డ్ చెరువు భూములను kethireddy అలాగే కాజేశారంటున్నారు సత్యకుమార్. ధర్మవరంలో ఎవ్వరిని అడిగినా ఈ విషయం చెబుతారని, ప్రజల్లోకి వెళ్ళింది వారిని పీడించడానికే తప్ప సమస్యలు తీర్చడానికి కాదని సత్యకుమార్ ఫైర్ అయ్యారు.
మీ మిత్రుల్ని బట్టి మీ మనస్తత్వం తెలుస్తుందని ఇప్పుడు కేటీఆర్ వ్యాఖ్యలు చూస్తే ప్రజలకు లాలూచీ పర్వం స్పష్టంగా అర్థమవుతోందన్నారు సత్యకుమార్. రాష్ట్ర జీడీపీ పెరగలేదు, మీ కుటుంబ జీడీపీ పెరిగిందని ట్విట్టర్లో పోస్ట్ చేస్తే నన్ను బ్లాక్ చేశారని, దీనిని బట్టే కేటీఆర్ ఎంత అహంకారో అర్థమవుతుందన్నారు. ప్రస్తుతం ప్రజల ప్రభుత్వ ఆదాయాన్ని పెంచే ప్రభుత్వం ఏపీలో వచ్చిందంటూ కేటీఆర్ కామెంట్స్కి గట్టి కౌంటర్ ఇచ్చారు మంత్రి సత్యకుమార్. వాస్తవానికి ఏపీ రాజకీయాలపై కేటీఆర్ అలా అనడానికి వైసీపీతో, జగన్తో ఆ పార్టీ అగ్రనేతలకున్న అనుబంధమే కారణమని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. 2019 ఎన్నికల్లో జగన్ గెలిచిన తర్వాత గతంలో తెలంగాణ సీఎంగా ఉన్న కేసీఆర్తో మంచి సంబంధాలుండేవి. ఇద్దరూ ఒకరినొకరు కలుసుకుని మాట్లాడుకోవడం అప్పట్లో బాగా చర్చనీయాంశమైంది. పైగా ఏ రోజు ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకోలేదు. సమయం వచ్చినప్పుడల్లా సహాయ సహకారాలు అందుకున్నారు. పైగా ఎన్నికల సమయంలో ఒకరినొకరు పొగుడుతూ చేసిన వ్యాఖ్యలు వారి మధ్య అనుబంధాన్ని పెంచాయి. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ దారుణంగా ఓడిపోయింది. అక్కడ కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి సీఎం అయ్యారు. తాజాగా ఏపీలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. చంద్రబాబు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు. వాస్తవంగా ఎన్డీఏ కూటమికి కాంగ్రెస్ పార్టీకి రాజకీయ వైరం ఉన్నా రేవంత్ రెడ్డికి చంద్రబాబుకు ఉన్న సంబంధాల కారణంగా సీఎంలిద్దరూ హైదరాబాద్లో కలుసుకున్నారు. వారి ఆప్యాయతలు, ఆలింగనాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండింగ్గా మారాయి. తెలంగాణలో పార్టీ ఓటమికి తోడు ఏపీలో తమ మిత్రుడి పరాజయం బీఆర్ఎస్కి మింగుడు పడ్డం లేదు. అదే సమయంలో తాము వ్యతిరేకించే నేతలిద్దరూ రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు కావడం కారు పార్టీని మరింత ఇబ్బంది పెడుతోంది. ఈ క్రమంలోనే కేటీఆర్ నోటి వెంట ఏపీ ఎన్నికల ఫలితాల గురించి వ్యాఖ్యలు వచ్చాయన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. తమ స్నేహితుడికి మద్దతు పలకాలన్న అత్యుత్సాహమో లేక తనకున్న అవగాహనో తెలియదు గాని కేటీఆర్ చేసిన వ్యాఖ్యలు మాత్రం ప్రస్తుతం ఏపీలో మరీ ముఖ్యంగా ధర్మవరం రాజకీయాల్లో కాకరేపుతున్నాయి. సత్యకుమార్ స్ట్రాంగ్ రిప్లైతో తెలంగాణలో కూడా ఇది డిస్కషన్గా మారింది. మరి దీనికి కేటీఆర్ ఎలాంటి సమాధానమిస్తారో చూడాలి.